ప్రేమ నమ్మకము గల అద్భుత దేవుని నామంలో మీకు శుభం పలుకుతూ బంగారు పరుగును ఆరంభించుకుంటుందండి. తర్వాత ఒక చక్కని బైబిలు కీర్తనను చక్కగా వివరించుకుందాం. అయితే మన ఆత్మీయ కన్నులు ప్రభు వైపే ఉంచుకోవాలి కదా, మనం ఎదుర్కొనే సమస్యల వైపు కాదు. తప్పకుండా మన ప్రభు వైపే చూడాలి, సమస్యను కాదు. దేవుడు మన పనిచేసేవారినే పని చేయటకు ఇష్టపడతాడు, అందుబాటులో ఉండేవారితోనే పని చేయించుకుంటాడు. సోమరిని వాడుకోలేడు. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవుతాడు, సోమరి వెట్టి పనులు చేస్తాడని బైబిల్ చెప్తుంది. స్వకీయులతో, స్నేహితులు, సంఘస్థులతో పరస్పర అవగాహన చాలా అవసరం. ఎవరిపై కూడా కోపాలు, ద్వేషాలు నిలిచి ఉంచుకోక, అపార్థాలకు తావివ్వక జాగ్రత్తగా ప్రవర్తించాలి. మరి ప్రార్థించే కుటుంబాలు, ప్రార్థించే సంఘాలకు మూల బలం. ప్రార్థించే సంఘస్థులను దేవుడు సిద్ధపరుస్తాడు. నశించు ఆత్మల పట్ల భారం వహిస్తారు వాళ్ళు. మంచి విశ్వాసులుగా ఉండాలంటే కొన్ని నియమాలు మనం పాటించుకోవాలి. క్రమశిక్షణ గల జీవితం కావాలి, మంచి ప్రవర్తన కావాలి, నీతిపరుడై ఉండాలి, ధనాపేక్ష లేనివాడై ఉండాలి, కొండెములు చెప్పేవాడుగా ఉండరాదు, కన్నులు శుద్ధి చేసుకొని ఉండాలి, ఆత్మీయ నేత్రాలు తెరుచుకోవడానికి వివేకం కలిగి బ్రతకడానికి ఇష్టపడాలి, పాపం చేయరాదు, పొరుగువారిని ప్రేమించాలి, మందిరంకి వెళ్ళటలో క్రమం పాటించాలి, కుటుంబంతో వెళ్ళటానికి మరి ఆ క్రమం పాటించాలి, సంఘం దర్శిస్తూ ఆత్మీయంగా బలపడాలి, మరి ఎదుగుదల మనం గమనించుకోవాలి, మరి అంతఃకరణ శుద్ధి కలిగి ఉండాలి, ఆయన రూపాంతర అనుభవం పొందడానికి తపన కలిగి ఉండాలి. ఇది మన జీవితంలో నేర్చుకోవాల్సిన విషయాలు. అయితే నిన్నటి సమయాన ఒక భక్తుని సాక్ష్యాన్ని ఏ విధంగా 37:7 దేవుడు తనతో మాట్లాడాడో వివరించారు కదా. గత సాక్ష్యం ద్వారా దేవుని వాక్యం మనలో అద్భుతంగా మాట్లాడుతుంది, జీవితాలను శక్తివంతంగా ప్రభావితం చేస్తుంది, జీవితాలను క్యారెక్టర్స్ మార్చేది కీర్తనలే నమ్మాలి అని ఆయన చెప్పారు. నేను కూడా సహకరిస్తున్నాను. మరి ఈ అధ్యాయంలో మన నెక్స్ట్ అధ్యాయం 38వ అధ్యాయంలోకి వద్దాం. మరి ఒక్క నడత యెహోవా చేత స్థిరపరచబడుతుంటే ఆయన ప్రవర్తన చూసి ఆయన ఆనందించేవాడని చెప్పుకున్నాం. యిర్మీయా 10:23 కూడా మనుషులు సన్మార్గం నడుచుట వారి వశంలో లేదు. మనము దేవదూతలమే కాదు కదా, అతి పవిత్రత జీవితం జీవించలేము. పరిశుద్ధాత్మ యొక్క ఆశ్చర్యకరమైన మరి మనలో కలుగు చేసుకుని అవకాశం ఇస్తేనే మనం సన్మార్గం నడవగలం. మనం వశంలో మాత్రం లేదు. 37:25 వచనంలో నేను చిన్నవాడినై ఉంటుంది, ముసలివాడినై ఉన్నాను, నీతిమంతులు విడవబుట్ట కానీ సంతానం బెచ్చమెత్తుట కానీ నేను చూచి ఉండలేదని కూడా ఆయన చెప్పటం జరిగింది. అయితే మనం మరి ఈ అద్భుత ఆశీర్వాదాన్ని వివరించారు కదా 31లో. 38లో మాత్రం వేదనా బాధలు మరి దావీదు రాసుకున్నాడు. జ్ఞాపకార్థమైనవి యెహోవా కోపాద్రేకం చేత నన్ను గద్దింపకయ్యా, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకు. అదే మాట 51లో బత్షెబ పాపం చేసినప్పుడు చెప్తూ క్షమించమని అడిగినట్టు పాపం యొక్క భారము దాని శిక్ష భరిస్తూ రాసిన కీర్తనగా ఇది కూడా వర్తిస్తుంది. ఈ కీర్తన మరి 1 నుంచి 10 వరకు మరి మంచి మాటలు అడుక్కున్నాడు. నా పాపం బట్టి నా ఎముకల్లో స్వస్థత లేదు, దేహంలో బాధలు అస్వస్థత వివరించుకున్నాడు. 11 నుంచి 20 వరకు కూడా మన హృదయ మానసిక వేదన, హృదయ వేదనని, హృదయం తల్లడిల్లిన అనుభవాల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. 18వ వచనంలో నా దోషము నేను ఒప్పుకొంచున్నాను, నా పాపమును చూచి విచారపడుతున్నాను అని నేను నా స్పిరిట్లో ఆత్మలో నలిగిపోయాను. 11 నుంచి 20 వరకు మేలుకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు, నేను ఉత్తమమైన దాన్ని వారు నాకు చేస్తున్నా సరే వారు నాకు శత్రువులయ్యారు. లూకా 10:42లో కూడా మరి ఉత్తమమైన దాన్ని మరీ ఏర్పరచుకుంది కదా, మరి మార్త విసుక్కుంది, అయితే రైట్ థింగ్ ఎన్నుకుందని ప్రభు కూడా ప్రశంసించాడు. కొందరికి నచ్చదు ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్న అనుభవాలు, కొందరికి అసూయతో మనల్ని బాధించగలిగిన అనుభవాలు ఉంటాయి. ఇక్కడ 21 నుంచి 3 రిక్వెస్ట్లు చెప్పాడు. యెహోవా నన్ను విడువకము, ఇది మనం కూడా చేసుకుందామండి. యెహోవా నన్ను విడువకము, నా దేవా నాకు దూరముగా ఉండకము, ఆయన దగ్గరగా ఉండాలని మనం కోరుకోవాలి. 3, నా రక్షణకర్త అయిన ప్రభువా నాకు సహాయం నాకు త్వరగా రమ్ము, త్వరగా వచ్చి నా బాధ నుంచి విడుదల దయచేయి అని ఇలా ప్రార్థించుకున్నాడండి. చిన్న కీర్తనే. 38వ అధ్యాయం అయిపోయింది. 39లోకి వద్దాం. దావీదు తన సాక్ష్యమే మళ్ళీ వివరించాడు. 1-3 వచనాల్లో నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకుందును. మరి భక్తిహీనులు నా ఎడల ఉన్నప్పుడు నా నోటికి చిక్కమ ఉంచుకుంటాననుకున్నాను. మరి నేను ఏమి మాట్లాడక మౌనైతిని, నా విచారం మాత్రం అధికమైపోయింది. నా గుండెలో నా లోపల మండుతుంది, క్షేమము కూడా పలుకుట లేదు. బహు బాధతో నోరు విప్పితే గొడవ, నోరు మూసుకుంటే గుండెలో బాధ. ఈ బాధతో నలిగిపోయాడండి. తర్వాత 39:4 నుంచి 7 వరకు మనిషి ఆయుష్ అల్పమైంది అని కూడా వివరించాడు. బలహీనమైన నా జీవితంపై దయచూపుమని ప్రాధేయపడి ప్రార్థించుకున్నాడు. 8వ వచనంలో బాధ చెప్పుకున్నాడు. ఇక్కడ చక్కటి మాట, నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపించుము, నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకుము. దాన్ని చేసినది నీవే గనుక నేను మౌనం అవుతుంది గనుక నీ కష్టాల మధ్య ఉన్నాను. మనం కూడానండి అనేక బాధల మధ్య మనుషులు చెప్పుకోలేనప్పుడు ఈ దావీదు మాటల్ని మనం మన్నం చేసుకుంటూ దాన్ని మనం ఉపయోగించుకుందాం. మరి విజ్ఞాపనల భారాన్ని మనం తెలుసుకుందాం. 4 విజ్ఞాపనలు తెలిపాడు. మరి తర్వాత 13 వరకు, 12 నుండి 13 వరకు. 1, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము. 2, నా మొర్రకు చెవియొగ్గము. 3, నా కన్నీళ్లు చూచి మౌనముగా ఉండకము. నేను నీ దృష్టికి అతిథుడినై ఉన్నాను, నా పితరులందరి వలె పరవాసినై ఉన్నాను. నేను వెళ్ళిపోయినప్పుడు, లేకపోయినప్పుడు మరి నన్ను కోపంతో చూడొద్దయ్యా, కోపంతో చూడొద్దు అని నాలుగో మాటగా చెప్పుకున్నాడండి. అయితే ఈ అధ్యాయంలో ఈ రకంగా ఉండింది. తర్వాత విలువైనటువంటి కీర్తన, చివరి కీర్తన 40వ కీర్తన క్రీస్తు గూర్చి ప్రవచనాత్మకంగా కూడా ఉంది. దేవుని మీద ఆనుకున్న వారికి సహనంతో కృంగిపోకుండా యోబు వలె విమోచకుడు నా విమోచకుడు సజీవుడని నమ్ముకుంటే వారి పట్ల దేవుడి యొక్క దీవెనలు ఎలా ఉంటాయో, బంధకాల్లో నిరీక్షణ ఎలా ఉంటుందో ఈ అధ్యాయం చాలా వివరంగా వివరిస్తుంది. 40 అధ్యాయం 1. నేను నా బాల్యంలో మా అమ్మ పనిచేసుకుంటూ ఎన్నో సమయాల్లో చాలా పాటలు పాడేవాళ్ళండి. పాత పాత పాటలన్నీ. నేను ఇప్పుడు నేను పాడటానికి అనుకూలత లేదు కానండి, చిన్నప్పుడు మా ఫ్యామిలీ అందరం ఈ పాటలన్నీ మేము కంటతా పెట్టుకున్న వారమే. ఈ రాగం ఉండేది కాదు, మాటలు మాత్రం చక్కటి బైబిల్ వాక్యం ఉండేది. యెహోవా కొరకు సహనం, యెహోవా కొరకు సహనముతో కనిపేటన్, నాకు చెవియొగ్గి నా మొర ఆలకించె, నాశనకరమగు గుంటలో నుండి జిగటగల దొంగ ఊబి నుండి నన్పకేత్తి, నా పాదములను బండపై నిలిపి నా అడుగులను స్థిరపరచేను, క్రొత్త గీతమును నా నోట నుంచెను, అనేకుల యెహోవాను నమ్మేదారు. ఇలా ఉండేదండి ఈ పాట. ఇదే మాట మనకి 40లో 1. యెహోవా కొరకు సహనంతో కనిపెడతాను, ఆయన చెవి యొగ్గి ఆలకించాడు, నాశనకర్మ గుండెలో నుండి నన్ను బండలో అడుగు స్థిరపరిచాడు, స్తోత్ర గీతము కొత్త గీతము నా నోట వచ్చేది. ఎంత గొప్ప నా ప్రభు మన ఆలకిస్తే కొత్త గీతమే వస్తుందండి. మరి పేతురు కూడా అన్నాడు, తగిన సమయం అందు హెచ్చించినట్లు దీన మనసుతో ఉండాలి. తగిన టైంలో తగ్గింపుతో దీన మనసుతో ఉంటే ఆయన మనల్ని హెచ్చించేవాడు. ఓర్పుతో సహనంతో ఉండాలి. మరి గర్విష్ఠులను త్రోవ విడిచి తిరుగువారిని ఆయన లక్ష్య పెట్టాడు. యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు, గర్విష్ఠులను అసహించుకుంటాడండి. ఆశతో దేవుని కొరకు ఎదురు చూచేవాడు ధన్యుడు. 5వ వచనంలో యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య కార్యములను, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు. ఈ మాట మళ్ళీ చెప్పుకుందాం. మా ఎడల మరి ఆశ్చర్యకార్యమును, మా ఎడల నీకున్న తలంపులు. మనకి తల్లిదండ్రులు ఎన్నో తలంపులు కలిగి ఉండొచ్చు కదండి, వాళ్ళకి మించిన శ్రేష్టమైన తలంపులు దేవుడు మన ఎడల కలిగి ఉంటాడు సృష్టికర్తని నమ్ముకోవాలండి. అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడు ఒకడు లేడు. ఆయన దృష్టిలో మనం అన్ని వివరంగా వివరించాడు. పేరెంట్స్కి ఆశలు ఉంటాయి, ఉండొచ్చు, మనం దానికి విభిన్నంగానే బతుకుతున్నాం. అయినా దేవునికి ఏదుందో అది మనం చిత్తం గ్రహించుకోవడం నేర్చుకుందాం. ఆయన మార్గాలు భూమి కంటే ఆకాశం కంటే గొప్పదైనట్లుగా మన గురించి ఎన్నో తలంపులు ఉంటాయి. నిజమేనండి, దావీదు గొర్రెల కాపరిగా ఉండి ఏదో కొన్ని గొర్రెలు పెరుగుతాయి అనుకుంటాడు కానీ రాజవుతా అనుకున్నాడా? యోసేపు నాన్న చూడాలని ఆశపడి ఉంటాడు కానీ నాన్నే తన దగ్గరికి వస్తాడు, దండం పెడతాడు అనుకున్నాడా? ఎస్తేరు రాణి ఎంతో పేద స్త్రీ, పేద వనిత, కానీ రాజు రాణి అవుతుంది అనుకుందా? దేవుడు తన దీనులను ఆయన సింహాసనం ఎక్కించేటువంటి గొప్ప దేవుడిగా ఉన్నాడండి. 6:10 నుంచి ప్రశ్నాత్మక మాటలు ఉన్నాయి. మరి చక్కటి మాట అండి. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను. నా దేవా, నీ చిత్తం నెరవేర్చుటకు నాకు సంతోషము. నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యంలో ఉన్నది. ఏ రీతిగా సమాజ మందిరంలో క్రీస్తు వారి వినికిడిలో నెరవేరిందని తెలుపుకున్నాడు. ఏ మాట అంటే యెషయాలో చెప్పాడండి, యెహోవా ఆత్మ నా మీదకి వచ్చెను, బీదలకు సువార్త ప్రకటించుటకును, కృంగిన వారిని లేవనెత్తుటకును, నలిగిన వారిని బలపరచుటకును ఆయన వచ్చాడు. నిజంగానండి, అదే మనం చేయవలసింది కూడా. అవన్నీ పుస్తకపు చుట్టలో రాయబడినట్లుగా నెరవేర్చడానికి వచ్చాడు. మనం నన్ను పోలి నడుచుకోమన్నాడు కాబట్టి మనం కూడా బీదలకు సువార్త ప్రకటించే ఆత్మజాలరులుగా ఉండాలి. కృంగిన వారిని లేవనెత్తాలి, నలిగిన మోకాళ్ళని బలపరచాలండి. అది మనం చేయవలసింది. తర్వాత 11 నుంచి 17 వరకు 12 విజ్ఞాపనలు ఉన్నాయి, అది మనం చదువుకుందాం. యెహోవా, నీ వాత్సల్యమును నాకు దూరం చేయొద్దు, కృపా సత్యములు ఎప్పుడు నన్ను కాపాడునుగాక. మరి అన్ని ఆశీర్వాదాలకు చివర గాక గాక అవును గాక అని ఉంటుందండి, గమనించండి. అపాయములు నన్ను చుట్టుముట్టుకున్నవి, నా దోషములు నన్ను తరుము పట్టుకునగా నేను తల ఎత్తి చూడలేకపోయాను. లెక్కకు మించి నా తల వెంట్రుకలు మించి ఉన్నవి, అవి నా హృదయంలో అధైర్యం పడి ఉన్నాను. దేవా, నన్ను విడిచిపెట్టద్దు. నేను 17 వచనంలో నా దీనుడినై నేను శ్రమపడి దీనుడిని అయిపోయాను. ప్రభువా, నన్ను తలంచుకో, నా సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే. ఇదే మనం ప్రార్థన చేసే మాటలండి. రక్షణకర్తవు నీవే, నా కేడము నీవే, నా ఆశ్రయశృంగం నీవే, నా దాగుచోటు నీవే, ఇలా అనుకుందామండి. ఆలస్యం చేయొద్దు అని విజ్ఞాపన చేశాడు. ఈ కీర్తనలో జీవితం అంతా తన కీర్తనలంతట్లోనండి తన అన్ని కీర్తన రూపంగా తన బాధంతా, పాపాలన్నీ, శత్రువుల బాధలు, తన విజ్ఞాపనలన్నీ కూడా దేవుని దగ్గర మరి అన్ని వివరిస్తూ ప్రార్థించుకున్నాడు. ఈ ప్రార్థనలోనండి ఆరాధన ఉంది, సాక్ష్యం ఉంది, సువార్త ఉంది, విజ్ఞాపన ఉంది, గొప్ప స్తుతి ఉంది, ఆయన గుణగణాలు వర్ణించటం ఉంది. ఇవన్నీ మనం ధ్యానించుకుని దానిలో వెతుక్కుందాం. ఆయన తలంపులు అత్యున్నతమైనవి, మన హృదయానికి అగోచరములు. అవి ధ్యానిస్తే కీర్తనలు ఆయన మార్గాలు మనకు బోధిస్తాడు. వాక్యమందు మనలో మనం సమృద్ధిగా ఉంచుకుని క్రీస్తు స్వరూపము రూపాంతర అనుభవంలోకి మనల్ని దినదినము మారుస్తాడండి. నేను మాత్రము ఈ కీర్తనలు ఎలాగా ప్రభావితం చేస్తున్నాయో మిమ్మల్ని కూడా ప్రభు ప్రభావితం చేయాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి. ఆమేన్.